ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన తెలంగాణ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి వెళ్తున్న మాల మహానాడు నాయకులను చందుర్తి పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. మాల మహానాడు rajannasiricilla జిల్లా కన్వీనర్ నీరటి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, చందుర్తి మండల ఉపాధ్యక్షులు అసనిపర్తి యేసుకుమార్, తిమ్మాపూర్ గ్రామశాఖ అధ్యక్షులు స్వామిని ముందస్తుగా అరెస్టు చేసి సొంత పూచికత్తిపై వదిలిపెట్టారు. ఈ సందర్భంగా మాల మహానాడు నాయకులు మాట్లాడుతూ మాల కులానికి సంబంధించిన హక్కులను, రిజర్వేషన్లను ప్రభుత్వం వెంటనే ప్రకటించాలన్నారు. హక్కులను సాధించేంత వరకు పోరాటం కొనసాగుతుందన్నారు.
మాలమహానాడు చేపట్టినటువంటి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి మరి చందుర్తి మండల నాయకులను ఈరోజు ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ చేసేది లేదు. కానీ అతి ఉత్సాహం కొద్దీ రేవంత్ రెడ్డి గారు మరి మొట్టమొదటిగా ఎస్సీ వర్గీకరణ చేసే రాష్ట్రంగా మాదే ముందుంటా అని ఆయన అసెంబ్లీలో మాట్లాడడం గురించి మరి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి వెళ్తున్నటువంటి మరి rajannasiricilla జిల్లా కన్వీనర్ అయినటువంటి నీర శ్రీనివాస్ గారిని, మరి జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి బత్తుల కమలాకర్ గారిని, మండల ఉపాధ్యక్షులు ఎస్ కుమార్ గారిని, తర్వాత కాపిల స్వామి గారిని ఈరోజు ముందస్తుగానే అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ అరెస్టు ఇది అపరా అప్రజాస్వామికం అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకున్నటువంటి హక్కులు మేము కాపాడుకోవడానికి మాత్రమే అసెంబ్లీ ముట్టడానికి వెళ్తే ఈరోజు మమ్మలను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అరెస్టు ఎన్ని చేసినా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఆగదని మేము డిమాండ్ చేస్తున్నాం.